Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో vlog video వచ్చేసి Sravana masam చీరల స్పెషల్ వీడియో అండి. నా కోసం శ్రావణ మాసంలో ఒక 2-3 చీరలు తీసుకున్నాను. వాటి గురించి ఒక చిన్ని వ్లాగ్ రూపంలో ఈరోజు వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శ్రావణ శుక్రవారం అని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ మా పిల్లలు హెడ్ బాత్ చేసేసి జడలు వేసుకుంటున్నారు. తను వచ్చేసి మా ఆడపడుచు కూతురండి. తను నిన్న వచ్చిందనమాట. ఈరోజు హెడ్ బాత్ చేసేసి చక్కగా ఒకరికొకరు బాగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్తున్నారు. మా పాప తనే జడ వేసుకునింది. తనలాగానే జడ వేయమని చెప్పేసి మా పాపను అడిగేసరికి మా పాప కూడా తనకి జడ వేస్తుంది. తనకి జుట్టు బాగా ఎక్కువగా పొడగ్గా బాగుంది. సో మా పాపనే తనకు కూడా జడ వేసేసి ఇద్దరు చక్కగా టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోయారు. నేనేంటంటే కడపలో నాకు కొద్దిగా మీటింగ్ ఉండింది. ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత మా పాప బర్త్డే ఉంది అని బర్త్డే కోసము అలాగే Sravana masam కదా అని నేను ఒక 2-3 చీరలు తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి మా పాప డ్రెస్ అండి. 1750 పడింది అనమాట. 1750 పడింది ఇది. కింద పటియాలా వచ్చేసింది, పైన వచ్చేసి కట్టాప్లో వచ్చిందండి షార్ట్గా. చాలా బాగుంది. మా పాప బర్త్డేకి అని చెప్పేసి నేను తీసుకున్నాను. తనకి తర్వాత నేను పంపించవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. చాలా వరకు నేను వెస్ట్రన్ స్టైల్లోనే తీసుకుంటానండి. ఫ్రాక్ టైపు అలా ఇష్టం ఉండదు నాకు. వెస్ట్రన్ స్టైల్లో బయటికి వెళ్ళటానికి పిల్లలకి ఈజీగా ఉండాలని చెప్పేసి తీసుకుంటాను. ఇంకా అలాగే నేను Sravana masam అని చెప్పేసి ఒక 2-3 చీరలు తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి వక్క కలర్ అండి. మామిడి పిందెలు వచ్చేసాయి అన్నమాట. బార్డర్ కూడా లైట్గా ఉంది, మరి హెవీగా ఏం లేదు, సింపుల్గా ఉంది. పైట కొంగు కూడా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ని కట్ చేసి వర్క్కి ఇచ్చానండి. లైట్గా వర్క్ వేయించుకుందాం, సింపుల్గా బాగుంటుందని చెప్పేసి వర్క్కి ఇచ్చాను. శారీ ఫుల్ ఫ్లెడ్జర్ అయితే ఇదేనండి. దీంతో పాటు నేను ఇంకొక శారీ కూడా తీసుకున్నాను, బ్లూ కలర్లో అనమాట. అది కూడా చాలా బాగుంది. ఈ మంత్లో ఒక 2 పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఆ పెళ్ళిళ్ళల్లో ఎప్పుడో ఒకసారి కట్టుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఈ శారీ కూడా తీసుకున్నానండి. ఇది వచ్చేసి తక్కువ కాస్టే పడిందిలేండి. ఈ కలర్లో అయితే నాకు చీర లేదండి, సో నేను తీసుకున్నాను. మెయిన్గా చెప్పాలంటే నేను చాలా తక్కువగా తీసుకుంటాను శారీసు, మరీ హెవీగా ఏం తీసుకోను. ఏదైనా నాకు మంచిగా కలర్ కాంబినేషన్ నచ్చి అది తీసుకోవాలనిపిస్తేనే తీసుకుంటాను. వృధాగా డబ్బులు అయితే ఏది వేస్ట్ చేయనండి. today వ్లాగ్ అయితే ఇదే. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి vlogs కోసం do subscribe my channel. అలాగే చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. Please support my channel. Thank you.